Welcome to Telugu garden. ఈరోజు వీడియో మల్లె మొక్క అండి. ఎంత చిన్న చిన్న మొక్కల్లో కూడా ఫ్లవరింగ్ రావటం కోసం ఏం చేయాలి? చాలామంది అడుగుతున్నారు, మాకు మొక్క పెరుగుతోంది కానీ పూలు రావటం లేదు అని. 1-2 సార్లు మా మొక్కకి ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ తరచుగా మల్లెపూలు అనేది రావట్లేదు అని అంటున్నారు. ఈరోజు పరిష్కారం చెప్తున్నాను చూడండి. ఇది నా చిన్న మల్లె మొక్క అండి. నేను కొమ్మలతో గ్రో చేసుకున్నాను అనమాట ఈ మల్లె మొక్కని. చిన్న మొక్క కూడా చూడండి ఎంత బాగా డెవలప్ అయ్యి మంచిగా ఫ్లవరింగ్ వస్తుందో చూడండి. ఇక్కడ ఏంటంటే ఒకే సీజన్లో మొక్క డెవలప్ అవ్వటము, మళ్ళీ ఫ్లవర్స్ కూడా రావటము, అది ఒకేసారి జరిగిందండి. కారణం మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్. మనం మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, ఇలా చక్కగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. మొక్కకి మొగ్గలు రావటం లేదు అనే వాళ్ళందరూ కూడా ఈరోజు నేను చూపించబోయే ఈ ఫెర్టిలైజర్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫెర్టిలైజర్ ఇచ్చాక మీ మొక్కకి 15-20 రోజుల్లో అంతా చక్కగా చిగుర్లు వచ్చి మొగ్గలు కూడా వచ్చేస్తాయి. మొక్కను చూసారు కదా, ఎంత చిన్న మొక్క ఎంత చక్కగా డెవలప్ అయ్యిందో. ఇప్పుడు కూడా మనం మంచి న్యూట్రియంట్స్ అయితే మొక్కకి ఇచ్చాము అంటే మొక్క ఎప్పుడు కూడా హెల్తీగానే పెరుగుతుంది. మొక్క అయినా ఎదుగుదలకే ట్రై చేస్తుంది. కాకపోతే మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోతే ఆకులు పేలుగా అయిపోవడం, మొక్క ఎదగకపోవడం అనేది జరుగుతుంది. విరజాజి మొక్క ఇది కూడా నేను కొమ్మతో అలాగే గ్రో చేసుకున్నాను. ఒక చిన్న ఇనుప డబ్బాలో పెట్టాను, అది డ్యామేజ్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఒక పెద్ద డబ్బాలోకి దాన్ని షిఫ్ట్ చేశాను. మొక్కనైతే మార్చలేదు. ఎంత ఫ్లవరింగ్ వచ్చేసిందో చూడండి. చిగుర్లు పువ్వులు వచ్చి ఎన్ని కొమ్మలు వేసిందో చూడండి. ప్రూమింగ్ చేశాక మంచి న్యూట్రియంట్స్ అయితే అందించగలిగితే ఇలా చక్కగా చిగుర్లు పెట్టుకుంటూ మొక్కలు వేసుకుంటూ వచ్చేస్తుంది. ఈరోజు మనము చాలా సింపుల్ అండ్ ఈజీ ఫెర్టిలైజర్ని చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా ఈజీ ఇది, మనం చాలా చక్కగా ప్రిపేర్ చేసి మల్లె మొక్కలకి ఇచ్చేయచ్చు. మన ఇంట్లో కిచెన్లో ఉండే ఆవాలని నేను ఇలా మిక్సీ పట్టి తీసుకొచ్చాను. మీకు ఆవపిండి అని బయట దొరుకుతుంది, అదైనా వాడచ్చు. లేకపోతే ఇంట్లో కిచెన్లో ఉండే ఆవాలనైనా ఇలా మిక్సీ పట్టి తీసుకోవచ్చు అనమాట. ఆవాలు అనేవి చాలా మంచి ఫెర్టిలైజరు. ఇవి మొక్కలకి ఇవ్వటం వలన ఏ మొక్కకైనా సరే ఫంగస్ రాకుండా కాపాడతాయి. మొక్క ఎదుగుదలకి, పువ్వులకి, ఫ్రూటింగ్కి అన్నిటికీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి ఆవపిండి. ఇందులో స్థూల సూక్ష్మ పోషకాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. అందుకని ఇవి మన మొక్కలకి ఎంతో యూజ్ అవుతాయి అన్నమాట. ఎదగని మొక్కలు కూడా ఎదుగుతాయి ఈ ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల. ఈ మస్టర్డ్ పౌడర్ అనేది కొత్త చిగుర్లు, పువ్వులు, ఆకులు రావటానికి ఇది చాలా బాగా దోహదపడుతుంది. మీ ఇంట్లో మస్టర్డ్ కేక్ పౌడర్ లేదనుకోండి, ఆవాలు ఉంటాయండి కిచెన్లో. ఆవాలని ఒక స్పూన్ ఇలా తీసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఆవాలతో పాటు నేను నువ్వులను కూడా కలిపి మిక్సీ పట్టేసాను. దీంట్లో నువ్వులలో కూడా మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదా, నేను ఎప్పుడు ఇలాగే పట్టేసి ఉంచుకుంటాను.
ఈ మస్టర్డ్ పౌడర్ని హెవీ ఫీడర్స్ అయిన మొక్కలన్నిటికీ కూడా మీరు చక్కగా ఇవ్వచ్చు, అవి ఎదుగుతాయి. కాకపోతే చిన్నగా జాగ్రత్త అనేది మాత్రం తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా తక్కువ మోతాదులో ఇవ్వాలి. ఇది అసలు వేడి, మీరు ఎక్కువగా ఇచ్చారనుకోండి మొక్క డ్యామేజ్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. మల్లె మొక్కలు అనేవి 1, 2, 3 సార్లు అంటే ఈ సీజన్ అంతా ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటాయి కదా. ఒకసారి అయిపోగానే మనం ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకో మళ్ళీ సీజన్కి మళ్ళీ మొక్కలు రెడీ అయిపోతాయి అన్నమాట. ఒకసారి మనం పూలు కోసేయంగానే ఆ మొక్కకి బలమంతా కూడా తగ్గిపోతుంది. ఇక్కడ చూసారా, నేను ఒక్క హాఫ్ స్పూన్ మాత్రమే ఇచ్చాను. నాది చాలా చిన్న కుండి, అందుకని ఒక హాఫ్ స్పూన్ మాత్రమే యాడ్ చేస్తున్నాను ఈ ఆవపిండి. ఫస్ట్ టైం పూలు అయిపోగానే బలమంతా తగ్గిపోతుంది. మీకు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఇలా పూలు రావాలి అంటే ఆ మొక్కకి బలం ఉండదు కాబట్టి పూలు రావు. కాబట్టి మీరు ఇలాంటి ఫెర్టిలైజర్స్ కనుక దానికి అందించగలిగారు అంటే అది పుంజుకొని మళ్ళీ మీకు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు పూలని తక్కువలో అయినా ఎక్కువైనా సరే ఇవ్వటానికి ట్రై చేస్తుందన్నమాట. అందరికీ ఒక డౌట్ రావచ్చు కదా, ఎంత క్వాంటిటీ తీసుకున్నారు అని. నేను ఇది ఒక హాఫ్ లీటర్ ఉంటుంది, హాఫ్ లీటర్ పాట్ అనమాట ఇది. ఈ హాఫ్ లీటర్కి ఒక్క హాఫ్ స్పూనే కలిపాను. నేను ఇంకా డైల్యూట్ చేయకుండా ఇదే పోసేదానికి వీలుగా ఒక హాఫ్ లీటర్ మాత్రమే దీన్ని ఇలా కలిపాను అనమాట. మీరు 1 లీటర్కి 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి 1 లీటర్ వాటర్ తీసుకుంటే. మస్టర్డ్ పౌడర్తో పాటు ఇంకొక వైట్ ఫెర్టిలైజర్ కూడా యాడ్ చేస్తున్నాను. అదేంటంటే చాక్ పీసులు. మనం పిల్లలు రాసుకుంటారు, టీచర్స్ బోర్డుల మీద వాటి మీద రాస్తూ ఉంటారు కదా, ఆ చాక్ పీసుల్ని ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఒక చిన్న ముక్క, అంటే ఇంత ముక్కని ఇలా పొడిలాగా చేసుకుని ఈ వాటర్లోనే వేసి కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా ఈ రెండింటిని నేను ఒక హాఫ్ స్పూన్ మస్టర్డ్ పౌడర్ కలిపాను. ఇంకొక ఒక చిన్న ముక్క అనమాట చాక్ పీసులు. మీరు పొడైనా చేసేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల్లా అయినా కూడా దీన్ని ఇందులో వేసేసుకోవచ్చు. చాక్ పీస్ ఎందుకు అంటే చాక్ పీస్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ చాక్ పీస్ ఎందుకు అంటే మల్లె చెట్టుకి ఈ పూలు పూసే సమయంలో మల్లె మొక్క 1, 2, 3, 4 సార్లు ఆల్రెడీ పువ్వులు వచ్చేసాయి. కాబట్టి నేను హెవీ ఫీడింగ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎక్కువ బలం ఉన్న ఫెర్టిలైజర్ మన మొక్కకి ఇస్తే కనుక మళ్ళీ మనకి ఫ్లవర్స్ పెద్ద సైజులో వచ్చే అవకాశం ఉంది. ఈ చాక్ పీసుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఈ చాక్ పీసుల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. వచ్చే ముందు ఈ ఫెర్టిలైజర్ కనుక మనం ఇచ్చాము అంటే మళ్ళీ మొక్కకి బలం చేకూరి మొక్కలు చక్కగా వచ్చేస్తాయి. ఆల్రెడీ మనం మే ఎండింగ్ జూన్లోకి వచ్చేసాం కదండి. జూన్ కూడా ఎండ్ అయిపోతున్నట్టుంది కదా ఇప్పుడు.
ఈ సీజన్లో అందరి మొక్కల్లో 2-3 సార్లు అయితే ఫ్లవర్స్ వచ్చేసి ఉంటాయి కదా. ఇంకా ఇది చివరిసారిగా మనం ఒక్కసారి ఈ ఫెర్టిలైజర్ ట్రై చేసి చూద్దాం. కంపల్సరీ డైల్యూట్ అనేది ఉండాలండి. నేను చాలా తక్కువ వాటర్ తీసుకున్నాను. ఇది ఆవపిండి కూడా చాలా తక్కువ వేసుకున్నాను. చాక్పీస్ పొడి కూడా చాలా తక్కువ వేసుకున్నాను. మీరు 1కి 5 లీటర్ల వాటర్లో కలపండి. 1 లీటర్ ఈ ఫెర్టిలైజర్ తీసుకున్నారనుకోండి, 5 లీటర్స్ వాటర్లో కలపండి. 1 లీటర్కి 2 స్పూన్స్ ఆవపిండి, ఒక చిన్న చాక్పీస్ ముక్క, ఈ చాక్పీస్ ముక్క వేసేసుకోండి. ఓకేనా? డైల్యూట్ మాత్రం కంపల్సరీ అండి. ఆవపిండి చాలా వేడిగా ఉంటుంది, దానివల్ల మొక్కలు కూడా ఎండిపోయే ప్రమాదం ఉంది. క్లియర్గా చెప్తున్నాను, 1 లీటర్కి 5 లీటర్స్ కానీ 3 లీటర్స్ కానీ ప్లెయిన్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి మరీ ఇవ్వండి. ఎందుకంటే ఇది చాలా హీట్ జనరేట్ అవుతుంది. ఈ హీట్ వల్ల మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి. ముందు మట్టిని అంతా కూడా చక్కగా లూజ్ చేసుకోండి. గట్టిగా రాయిలాగా ఉన్నప్పుడు మీరు ఫెర్టిలైజర్ ఇచ్చారు అనుకోండి, బులుక్కున కిందకి దిగిపోతుంది. ఇలా లూజ్ చేసి ఇవ్వటం వలన రూట్స్కి అంది అది చక్కగా మొక్కకి తీసుకుంటుందన్నమాట. అప్పుడు ఆ మొక్కలు మొగ్గలు అవి కూడా చాలా చక్కగా వచ్చేస్తాయి. ఫెర్టిలైజర్ మీరు ఇచ్చారు అంటే మళ్ళీ మనం జూన్ జూలై వరకు కూడా మనం ఈ మల్లె మొక్కకి మొగ్గల్ని తీసుకోవచ్చు. ఫెర్టిలైజర్ని అందరూ ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ఫెర్టిలైజర్, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం తయారు చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.